మనం మహాభారతం చెప్పుకుంటున్నాం. ఎంతవరకు వచ్చాము? ఉద్యోగ పర్వం మూడో ఆశ్వాసంలో ఉన్నాము. గత ఎపిసోడ్లో ఏం చెప్పుకున్నాము? శ్రీకృష్ణుడు రాయబారానికి వచ్చాడు, కుశస్థలిలో ఉన్నాడు. కుశస్థలిలో ఉన్న విషయం తెలిసి ఇక్కడ హస్తినాపురంలో ధృతరాష్ట్రుడు ఆయనను చక్కగా అంద చక్కగా స్వాగతిద్దామని చెప్పేసి అన్ని ఏర్పాట్లు చేస్తుంటాడు. ఇంతలో దుర్యోధనుడు తన దురాలోచన చెప్పాడు. ఏంటని? ఇప్పుడు కృష్ణుడు ఒంటరిగా వస్తున్నాడు, తక్కువ మంది ఉన్నారు తన చుట్టూ, కాబట్టి మనం కృష్ణుడిని బంధించేద్దాము. కృష్ణుడిని బంధించేస్తే పాండవులు రెక్కలు తిరిగిన పక్షులైపోతారు, అప్పుడు ఈజీగా వాళ్ళు మనం ఏం చెప్తే అది వినేస్తారు, నేను భూమండలానికి మొత్తం ఈజీగా చక్రవర్తిని కాబ కాగలను అనేటువంటి మాటలు దుర్యోధనుడు అన్నాడు. ఇంతవరకు చెప్పుకున్నాం కదా. ఈ రోజు ఎపిసోడ్లో దుర్యోధనుడు అలా అన్న తర్వాత ఏం జరిగింది, మరి హస్తినాపురం వచ్చినటువంటి కృష్ణుడికి ఎలాంటి అనుభవాలు ఎదురయ్యాయి, ఈ రోజు ఎపిసోడ్లో మనం చూద్దాం. సో ఈ మాట ఎప్పుడైతే కృష్ణుడిని బంధిస్తాను అనేటువంటి మాట అన్నాడో భీష్ముడు ఒంటి కాలు మీద లేస్తాడు. లేచి, ఓరి మూర్ఖుడా, నీకు పోయే కాలం దాపరించింది, శని నీ నెత్తిన ఆడుతుంది, నిన్ను యముడు పిలుస్తున్నాడు, లేకపోతే శ్రీకృష్ణుడంతటి వాడు నీ దగ్గరికి రాయబారానికి రావడం ఏంటి, నువ్వు శ్రీకృష్ణుని బంధించాలనుకోవడం ఏంటి, ఇంతకన్నా నీచమైనటువంటి పని మరొకటి ఉందా అని చెప్పేసి, ఇంకా నేను ఇంకా ఎన్ని మాటలు వినాల్సి వస్తుందో అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు భీష్ముడు. వెళ్ళగానే ద్రోణుడు కూడా, ఇంత నీచంగా నువ్వు ఆలోచిస్తావు అనుకోలేదు దుర్యోధన, రోజు రోజుకు నువ్వు దిగజారిపోతున్నావు అనేసి దుర్యోధనుడుగా వెళ్ళిపోతాడు. ఇక కర్ణుడు అదేవిధంగా దుశ్శాసనుడు వీళ్ళు ఏమీ మాట్లాడరు. ఇక అక్కడే ఉన్నటువంటి ధృతరాష్ట్రుడు ఒక్కసారిగా కుప్పకూలిపోతాడు. అస్సలు శ్రీకృష్ణుడు అంతటి వాడు రావడం ఏంటి, ఆయన్ని నువ్వు బంధించాలనుకోవడం ఏంటి, నీ ప్రాణాలు కాపాడడం కోసం నేను ఎన్ని ప్రయత్నాలు చేస్తున్నా కూడా నువ్వు ఆ యముణ్ణి ఆహ్వానించేటువంటి పని చేస్తున్నావు, ఏం చేయను, నా కర్మ కొద్దీ నువ్వు దొరికావు, ఓరి మూర్ఖుడా, ఇంతకు దిగజారుతున్నావు నువ్వు అని చెప్పేసి ఎడాపడా తిట్టేసి, ఇంకా నువ్వు నా కళ్ళ ముందు ఉండకు, వెళ్ళిపోయి ఇక్కడి నుంచి అంటాడు. దాంతో దుర్యోధనుడు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోగానే ఇక్కడ ఏం జరుగుతుంది, కృష్ణుడు ఆ రోజు రాత్రి కుశస్థలిలో ఉన్నాడని చెప్పుకున్నాం కదా. చక్కగా కుశస్థలిలో ఆ రోజు రాత్రంతా కుశస్థలిలో ఉంటారు. ఆ తర్వాత అక్కడి నుంచి హస్తినాపురం బయలుదేరడానికి సిద్ధమవుతుంటాడు. ఇంతలో హస్తినాపురం నుంచి ధృతరాష్ట్రుడు పంపించినటువంటి సైనికులు వస్తారు. వచ్చి ఆయనకు చక్కగా తినుబండారాలు కానీ ఆయనకు ఆహ్వానం పలుకుతూ వాళ్ళు పంపించినటువంటి కానుకలన్నీ ఇస్తాడు. దాన్ని కృష్ణుడు తీసుకుంటాడు, కానీ దానిలో కనీసం ఒక పండు రుచి కూడా చూడడు. తీసుకున్న తీసుకున్నట్టే తన రథంలో పెట్టేస్తాడు. అక్కడి నుంచి సరే మనం ఇంకా వెళ్దాం అని చెప్పేసి కుశస్థలిలో ఉన్న వాళ్ళందరికీ వీడ్కోలు చెప్పేసి హస్తినాపురం వైపు వెళ్తుంటాడు. హస్తినాపురం వైపు వెళ్తుంటే ఇంకా అక్కడ హస్తినాపురం ఆ లోపటికంటే అక్కడికి ఎంటర్ అవడంతో ఆ కృష్ణుని చూడడానికి ప్రజలు తండోపతండాలుగా వస్తారు. అసలు చిటిక నేలు మీద నిల్చొని శ్రీకృష్ణుని చూసినా చాలు అని చెప్పేసి శ్రీకృష్ణుడి దగ్గరికి శ్రీకృష్ణ